నా తోడు. అందుకే ప్రతి ఉదయము దేవునికి ఒప్పించాలయ్యా, నువ్వు నా తోడురా. నువ్వు రాకపోతే, బైబిల్లో ఒక చక్కని వర్తమానం ఉంది. దెబోరా న్యాయాధిపతురాలుగా ఇశ్రాయేలు జనుకు న్యాయం తీరుస్తున్నప్పుడు అక్కడ బరాక్ అనే అతను వస్తాడు. శత్రువుల చేతులు పట్టబడిన ఈ దేశము మరల నీకిస్తాను, నువ్వు వెళ్ళి యుద్ధము చెయ్యి అని అలా సైన్యములకు అధిపతి అయిన దేవుడు నాకు చెప్పుచున్నాడని దెబోరా చెప్తుంది. ఎవరికి? బరాకాని రాజుకి. ఆయన అంటాడు, జీవపు తోడు, నువ్వు రాకపోతే నేను పోను, నువ్వు రాకపోతే నేను పోను, నువ్వు నాతో రా. నువ్వు వచ్చావంటే దేవుడు ఖచ్చితంగా నీ తోడు వచ్చే వస్తాడు. యుద్ధములో జయము నాకు ఇచ్చే ఇస్తాడు. నువ్వురా దెబరా, నువ్వురా అన్నప్పుడు దెబరా అంటుంది, సరే నేను వస్తాను వెళ్ళు. చూడండి, కత్తి కడారుత కాదు, యుద్ధము ఆడడానికి వాళ్ళతో ఏ ఆయుధము లేదే, తినడానికే సరిగా ఆహారము లేదు. అలా బానిసగా ఫిలిష్తీయుల మధ్యలో కట్టబడి ఉన్నారు. అలాంటి వారిని గొప్ప విజయముతో దేవుడు విడిపించి కార్యము చేసిన దేవుడు మన దేవుడే. హల్లెలూయా. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా. అందరూ అందరూ పాడాలి.
నాకు దిగులే.
పాడాలి. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా యేసయ్యా, నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతేలా, నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతేలా, నీవు నా తోడు ఉన్నావయ్యా. పాడాలి గట్టిగా.
నాకు
భయమేలా నా యేసయ్యా, నీవు నాలో ఉన్నావయ్యా.
యేసయ్యా. నాలోనే ఉన్నావయ్యా.
అవును, ఉన్నాడు.
నాకు దిగులేల నా యేసయ్యా.
కష్టములో నష్టములు, కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు. వేదనలో వేదనలో నా చెంత ఉన్నావు. కష్టములో
నష్టములో నా తోడు ఉన్నావు.
వేదనలో వేదనలో నా చెంత ఉన్నావు. అడిగిన వారికి ఇచ్చేవాడవు, తట్టిన వారికి
వాడవు.
అడిగిన వారికి, వెతికిన వారికి
అడిగిన వారికి వాడవు, వెతికిన వారికి దొరికే వాడు,
తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు. తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు. దేవా దేవా నీకే స్తోత్రం. దేవా దేవా నీకే స్తోత్రం. దేవా
దేవా నీకే స్తోత్రం.
దేవా దేవా నీకే స్తోత్రం. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా. నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా. వ్యాధులలో బాధలలో, వ్యాధులలో బాధలలో ఊరటనిచ్చావు. రక్షణలో సంరక్షకుడై ధైర్యము పంచావు. వ్యాధులలో
బాధలలో
ఊరటనిచ్చావు. రక్షణలో సంరక్షకుడై
ధైర్యము పంచావు.
నీవే సత్యము అన్న దేవా, నేనే మార్గము, మార్గము అన్న
నేనే దేవా,
దేవా దేవా
నేనే సత్యం అన్న దేవా, నేనే దేవా,
నేనే జీవము, నేనే జీవము అని పలికిన దేవా, నేనే జీవము అని పలికిన దేవా, దేవా
దేవా నీకే స్తోత్రం.
దేవా
దేవా నీకే స్తోత్రం.
దేవా దేవా నీకే స్తోత్రం.
దేవా దేవా నీకే స్తోత్రం.
నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా. నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా మెస్సయ్యా. నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతేలా, నాకు భయమేలా. భయపడుచు ఆత్మ గద్దిస్తున్నాను. ఎలా సాతాను యేసు నామములో.
నాకు భీతిలేలా,
నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు నీవేలా, నీవు నా తోడు ఉన్నా. నాకు భయమేలా నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావా, నాకు దిగులేలా నా యేసయ్యా. నీకు కష్టం వచ్చినప్పుడు ఆయన చేయి విడవలేదు సుమా, నష్టంలో కూడా చేయి విడవలేదు. పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు గనక నువ్వు ఆయన వెతికి రాలేదు, ఆయన నిన్ను వెతికొచ్చాడు. కాబట్టి నీ చెయ్యి పట్టుకున్నాడు. కష్టములు నష్టములు తలుచుకో, వెనక మెలుగు మెలికై ఓ ఎంత శోధన, ఎంత కష్టము, కాదు జరుగుదు అవుదు అనే కార్యములన్నీ దేవుడు చేసి ఇంతవరకు నడిపించాడు కదా, ఇంకా ముందు కూడా నడిపిస్తానని మాటిస్తున్నాడు. భయమేలా, దిగులేలా? ఇక్కడున్న పాడుతున్నారు, కూర్చుంటే మళ్ళీ ఆలోచన అదే, అయ్యో ఏమో ఏమో, అయ్యో ఇట్లా, అయ్యో అట్లా, అయ్యా. అందుకే నీ ఆలోచన దేవునికి ఒప్పించు. దేవుడు కొన్నిసార్లు పాటల ద్వారా నీతో మాట్లాడతాడు. ఏది వచ్చినా భయపడొద్దు, ధైర్యముతో ఉండు. దేవుడు నీ తోడున్నాడు కదా, నీ చేయి పట్టుకున్నాడు కదా, నీలోనే ఉన్నాడు కదా. ఆయన అడుగు, తప్పకుండా దేవుడు కార్యం చేస్తాడు, భయపడొద్దు.